ఇండియా వర్సెస్ బంగ్లాతో జరుగుతున్నటువంటి ఫస్ట్ టెస్ట్లో టీమిండియా మొదటి రోజు అదేవిధంగా సెకండ్ రోజు ఆధిపత్యంతో డామినేషన్ ముందుకు పోయని చెప్పాలి. అయితే మూడో రోజు మొత్తానికైతే టీమిండియా బౌలింగ్తో అదరగొట్టడమే కాకుండా తక్కువ స్కోర్కే పరిమితం చేస్తే మరి స్టార్ ఆటగాడంటే రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ ఈ స్టార్ ఆటగాళ్ళు బ్యాట్తో రాణించాలని చెప్పి చాలామంది అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి టీ20 ప్రపంచ కప్ తర్వాత అంతగా ఫామ్ లేనట్టు ఈ స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా మరి మూడో రోజు బ్యాటింగ్కు వారికి వస్తే మాత్రం కనీసం ఒక 50 నుంచి స్కోర్ అన్న చేయాలని చెప్పి వారి బ్యాటింగ్ చూడాలని చెప్పి చెన్నైలో అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక మొత్తానికైతే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచినటువంటి వ్యక్తి వన్ మ్యాన్ షోగా అన్నటువంటి అశ్విన్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. గత మ్యాచ్లో కూడా మరి చెపక్ స్టేడియంలో సెంచరీ కొట్టినటువంటి అశ్విన్ ఎవరికి సాధ్యంగా రికార్డు ఒక వేదిక పైన 3 సెంచరీలు కొట్టిన ఒక ఆల్రౌండర్గా చరిత్ర సృష్టించాడు. ఇక యాజ్ యూజువల్గా జడ్డు బాయ్ కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతున్నటువంటి జడ్డు బాయ్ అదేవిధంగా అశ్విన్ బౌలింగ్తో విజృంభించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇక అదేవిధంగా బౌలింగ్లో కూడా మన జస్ప్రీత్ బుమ్రా అదేవిధంగా మన ఇంకొక దీపు కుర్రాడు కూడా అదరగొట్టడంతో మరి తక్కువ స్కోర్కే పరిమితం చేయాలి బంగ్లాదేశ్ అని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మొత్తానికైతే టీమిండియా అద్భుత విజయం సాధించి డబ్ల్యూసీ ఛాంపియన్షిప్కు ముందుగా అడుగు పెట్టాలి అన్ని టీంల కాడని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా మూడో రోజు బ్యాటింగ్కు వస్తే మాత్రం తప్పకుండా టీమిండియా స్టార్ ఆటగాడైనటువంటి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ కూడా అద్భుతంగా బ్యాటింగ్ రాణించాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.